Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశ చరిత్రలో భాగంగా మరాఠా సామ్రాజ్యం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. శివాజీకి యుద్ధ విద్యలు పరిపాలనలో శిక్షణ ఇచ్చింది ఎవరు? శివాజీకి యుద్ధ విద్యలు పరిపాలనలో శిక్షణ ఇచ్చింది ఎవరు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ దాదాజీ కొండదేవ్. కింది వాటిలో సరికాని జతను గుర్తించండి. సరికాని జత అడిగాడు. అఫ్జల్ ఖాన్ శివాజీతో పోరాడిన బీజాపూర్ సేనాని, రాజాసింగ్ శివాజీతో పోరాడిన ఔరంగజేబ్ అధికారి, షయిస్తీ ఖాన్ శివాజీతో పోరాడిన గోల్కొండ అధికారి, ముకరబ్ ఖాన్ శంభాజీని అంతం చేసిన ఔరంగజేబ్ సేనాని. వీటిలో సరికాని జతను అడిగాడు. ఒకసారి చూద్దాం చూడండి ఆన్సర్. ఇక్కడ చూస్తే సరికాని జత షయిస్తీ ఖాన్ శివాజీతో పోరాడిన గోల్కొండ అధికారి అనేది సరికానిది. మరాఠాలు గెరిల్లా యుద్ధ పద్ధతులను ఎవరి నుంచి నేర్చుకున్నారు? మరాఠాలు గెరిల్లా యుద్ధ పద్ధతులను ఎవరి నుంచి నేర్చుకున్నారు? ఆన్సర్ అహ్మద్ నగర్ ప్రధానమంత్రి మాలిక్ అంబర్. శివాజీ ఏ వంశానికి చెందినవాడు? ఆన్సర్ భోన్స్లే. మూడవ పానిపట్టు యుద్ధం జరిగిన సంవత్సరం. చూడండి, మూడవ పానిపట్టు యుద్ధం జరిగిన సంవత్సరం. ఆన్సర్ ఒకసారి చూస్తే పదిహేడు వందల అరవై ఒకటో సంవత్సరం. పీష్వాలకు వంశ పారంపర్య హక్కులు ఇచ్చింది ఎవరు? పీష్వాలకు వంశ పారంపర్య హక్కులు ఇచ్చింది ఎవరు? ఆన్సర్ సాహు. మరాఠాల కాలంలో సిల్హదార్ అనేది, చూడండి, మరాఠాల కాలంలో సిల్హదార్ అనేది ఆన్సర్ తాత్కాలిక సైన్యం. శివాజీ జన్మస్థలం ఏది? ఆన్సర్ శివనేరు. శివాజీకి సంబంధించి కింది వాటిని కాలక్రమంలో అమర్చండి. శివాజీకి సంబంధించిన వాటిని కాలక్రమంలో అమర్చండి. పట్టాభిషేకం, అఫ్జల్ ఖాన్ను అంతం చేయడం, సూరత్పై తొలిదాడి, పురందర్ సంధి, షైస్తీ ఖాన్తో పోరాటం. వీటిని కాలక్రమంలో అమర్చండి అని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే అఫ్జల్ ఖాన్ అంతం చేయడం, షియస్తీ ఖాన్తో పోరాటం, సూరత్పై తొలిదాడి, పురందర్ సంధి, పట్టాభిషేకం. ఇవి కాలానుక్రమం. శివాజీ వంశం ఏ సుల్తాన్ల దగ్గర పనిచేస్తూ వెలుగులోనికి వచ్చింది? ఆన్సర్ అహ్మద్ నగర్.
Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. మూడో పానిపట్టు యుద్ధ సమయంలో మరాఠా పీష్వా ఎవరు? ఆన్సర్ బాలాజీ బాజీరావు. బీజాపూర్ సేనాని అఫ్జల్ ఖాన్ సమాధిని శివాజీ ఎక్కడ నిర్మించారు? ఆన్సర్ ప్రతాప్గఢ్. ఔరంగజేబ్ కుమారుడైన యువరాజు అక్బర్కు ఆశ్రయం కల్పించిన, చూడండి, ఔరంగజేబ్ కుమారుడైన యువరాజు అక్బర్కు అక్బర్కు ఆశ్రయం కల్పించిన మరాఠా రాజు ఎవరు? ఆన్సర్ శంభాజీ. శివాజీ తన రాజధానిని పూణే నుంచి ఎక్కడికి మార్చాడు? ఆన్సర్ రాయగఢ్. మరాఠా రాజ్య చివరి పీష్వా ఎవరు? ఆన్సర్ రెండో బాజీరావు. శివాజీని అంతం చేయడానికి వచ్చి విఫలమైన మొఘల్ సేనాని. చూడండి, శివాజీని అంతం చేయడానికి అంతం చేయడానికి వచ్చి విఫలమైన మొఘల్ ఎవరు, మొఘల్ సేనాని ఎవరు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ షైస్తీ ఖాన్. కింది వాటిని జతపరచండి. చూడండి, జతపరచమని అడిగాడు. ఈ వైపు పీష్వా, అమాత్య, సరైన్బత్, సుమంత్. ఇక్కడ సేనాపతి, విదేశాంగ శాఖ, ఆర్థిక శాఖ, ప్రధానమంత్రి. సో వీటిని జతపరచమని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. ఆప్షన్ వన్ అనేది సరైన జత. శివాజీ పక్క రాజ్యాల ప్రజల నుంచి వసూలు చేసిన పన్ను ఏది? శివాజీ పక్క రాజ్యాల ప్రజల నుంచి వసూలు చేసిన పన్ను. ఆన్సర్ చౌత్. అష్టప్రధానుల పైన పర్యవేక్షణ అధికారాలతో తొమ్మిదవ మంత్రి ప్రధాన ప్రతినిధిని నియమించింది ఎవరు? అష్టప్రధానులపై పర్యవేక్షణ అధికారాలతో తొమ్మిదవ మంత్రి ప్రతి మంత్రి ప్రతినిధిని నియమించింది ఎవరు? ఆన్సర్ రాజారాం. కింది వారిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమని అడిగాడు మరలా. కొత్వాల్, కార్కూన్, పాటిల్, తరఫ్దార్. ఈ వైపు గ్రామాధికారి, పట్టణాధికారి, రాష్ట్ర గవర్నర్, జిల్లా అధికారి. వీటిని జతపరచమని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. ఆప్షన్ త్రీ అనేది సరైన జత. శివాజీ ఎంత శాతం భూమి శిస్తు వసూలు చేశారు? ఆన్సర్ నలభై శాతం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, Shivaji ఏ రాజపుత్ర వంశానికి చెందినవాడని ప్రకటించుకున్నాడు? ఆన్సర్ సిసోడియా.
కింది వాటిని జతపరచండి. అగైన్ మళ్ళా జతపరచమని అడిగాడు. మజుందార్, షడ్నవీస్, జమేదార్, చిట్నీస్. ఈ వైపు కోశాధికారి, ఎడిటర్, ఉత్తర ప్రత్యుత్తరాలు, అకౌంట్స్. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. సిద్ధీలతో పోరాటానికి శివాజీ నౌక స్థావరాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? సిద్ధీలతో పోరాటానికి శివాజీ నౌకా స్థావరాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆన్సర్ కొలబా. సిద్ధీలు అని పిలిచే హబ్షీలు ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ ఇథియోపియా. ఇవి ఫ్రెండ్స్ భారతదేశ చరిత్రలో మరాఠా సామ్రాజ్యం పైన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని భావిస్తున్న ఫ్రెండ్స్. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.